ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నట్లు ఎస్పీ రఘువీరారెడ్డి తెలిపారు. ఎస్పీ రఘువీరారెడ్డి మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీ నిర్వహించే ఎన్నికల కౌంటింగ్ ను దృష్టిలో ఉంచుకుని జిల్లాలో ఎటువంటి అల్లర్లు జరగకుండా పటిష్టమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధులలో కవాతు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కౌంటింగ్ అనంతరం ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదని హెచ్చరించారు.
కౌంటింగ్ అయిపోయే వరకు కూడా, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పారామిలిటరీ ఫోర్స్, బిఎస్ఎఫ్ వాళ్ళు రావడం జరిగింది. ఆళ్లగడ్డ ఇంకా కొన్ని బనగానపల్లి కూడా వెళ్ళటం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా బలగాలను మోహరించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ చేస్తాం. కంపల్సరీగా ప్రాబ్లం అనుకున్న విలేజెస్ వీధులు కూడా ఏరియా డామినేట్ చేయడం, కార్డన్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఆయుధాలు పెట్టుకోవడం కానీ, రకరకాల కారణమైన వస్తువులు ఏవి పెట్టుకున్నా కానీ చట్టపరంగా అన్ని రకాల చర్యలకి బాధ్యులు అవుతారు. ఇది ఒక విషయం. అందరూ ప్రశాంతంగా ఉండాలా, చక్కగా దాన్ని చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాకూడదు. ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ జిల్లా మొత్తంగా ఉంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్లు, క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని అనుమతించబడదు. ఆ సంబంధించిన పార్టీల వాళ్ళు వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవాలా. వాహనాలు రావద్దు, ప్రజానికం ఎవరు కూడా వాళ్ళు రావద్దు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావద్దు కౌంటింగ్ సెంటర్. అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలా, ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలా, ఆ నియోజకవర్గం ఎక్కడ గుమిగూడకూడదు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.